MPhil, PhD is partially sighted, partially sighted, not totally blind, but he achieved. Now Madras యూనివర్సిటీలో ఆయన PhD చేస్తున్నారు. సో దీనికి ఇది కరెక్ట్ అని మనం చెప్పలేము. సో నన్ను అడిగారు గురుగారు, మీరు బడి చేస్తావా గుడి చేస్తావా అని. When I was 16 years old, నా గర్ల్ ఫ్రెండ్ నాతో కూర్చుంది, పక్కన కూర్చుంది. ఆమెని సాటిస్ఫై చేయడానికి కోసమా నిజంగానే నా కాన్షియస్గా చెప్పాను నేను, I don't know, but చెప్పాను ఎట్టి పరిస్థితుల్లో నేను, because I was the pujari that time, I worship, అంటే ఒక గుళ్ళో పేదరికం వల్ల స్కూల్ ఫీజు కట్టలేక ఒక పార్ట్ టైం పూజారిగా ఉన్నాను. I'm not traditional pujari, but I don't ఏమీ లేదు, నా దగ్గర డబ్బు లేదు. అక్కడ వెళ్ళి కాసేపు పూజ చేస్తే 5 రూపాయలు ఇచ్చేవారు, అది నా స్కూల్ ఫీజు కాలేజీ ఫీజు కట్టేవారు. సో అలాంటప్పుడు వారు అనుకున్నారు నేను కూడా గుడి కడతాను. నో, గుడిలో ఏముంది అంతా బడిలోనే ఉన్నది అని ఒక పాట ఆకారంలో. అప్పుడు ఒక చిన్న అంకురం ఈరోజు చాలా చాలా నంబర్ ఆఫ్ ప్లేసెస్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ బడి బడి బడి. సో బడి కావాలి. అలాంటి బడి ఎన్నో చోట్ల ఇక్కడ జరిపిస్తున్నాం మేము. ఇక్కడ ఉన్నది ముఖ్యంగా వైద్యాలయము. ఇది ఒక 40 bed special charitable eye hospital. దీనికి సంబంధించి అన్ని చోట్ల ఇప్పుడు మీకు రెండు ఉన్నాయి. ఇది ప్రపంచ ప్రఖ్యాతి మీ అపోలో హాస్పిటల్లో the best quality service ఉన్నాయి. At the same time charity పేదవాళ్ళు కూడా చాలా చేస్తున్నారు. ఇక్కడ ఒకే కేటగిరీ పేదవాళ్ళకి మాత్రమే. దానికోసమే దీనికి లోకల్లో ధర్మాసుపత్రి అని పేరు. చాలా మంది రారు కూడా, డబ్బున్న వాళ్ళు రారు ఇక్కడ. We are also, అంటే మేము కూడా క్వాలిటీ సర్వీస్ చేస్తున్నాము, కానీ డబ్బున్న వాళ్ళు రారు. ఎందుకంటే ఇది పేదల ఆసుపత్రి, పర్వాలేదు. ఇలాంటి ఆసుపత్రి చాలా చోట్ల నిర్వహిస్తున్నాం. జనరల్ హాస్పిటల్స్ అంటే eye hospital. So this is health service. Next education. ఇది కూడా మన రాయలసీమలో నంబర్ 1, చిత్తూరు తిరుపతి డిస్ట్రిక్ట్లో నంబర్ 1. వన్ అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అండ్ క్వాంటిటీ. ఎక్కువ మంది స్టూడెంట్స్ చదివేది ఇక్కడే ఈ ప్రాంతంలో. రాయలసీమలో ఎస్పెషల్లీ చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఇదే ఉంది. 42 ఏళ్లుగా చదివిస్తున్నాం దీన్ని. ఈ 42 ఏళ్లలో ప్రారంభంలో ఇది లేదు. ఇప్పుడు సుమారు 38 సంవత్సరాలుగా అవర్ రిజల్ట్ 100%. అంటే 10th class వరకు ఉన్నది ఇక్కడ. 100% అందరూ మా బ్లైండ్ స్టూడెంట్స్ అందరూ 100% గుడ్ రిజల్ట్ అంటే పాస్ చేస్తున్నారు. That is our speciality. So ఇక్కడ వచ్చి 3 మంది ఉన్నారు, ఒక 9-10 మంది మన టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. All are well trained, dedicated. అందులో ఉమా మహేశ్వర్, ఉమా మేడం ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఏంటి మోనిక, ఇంకెవరు ఉన్నారమ్మా?
మిగతా అందరి క్లాస్లో ఉన్నారు, మీరు క్లాస్లో వచ్చు. సో వైద్యాలయము, విద్యాలయము, మూడవది వృద్ధాలయము. వృద్ధాలయం గురించి నేను గంట సేపు నేను మాట్లాడతాను, మీరు 5 గంటలు మీరు మాట్లాడతారు. నాకు జవాబుగా బట్ టైం లేదు, మీకు టైం లేదు, నాకు టైం లేదు. Why the concept of old age home ఎందుకు స్టార్ట్ అయింది మీకు? You know Islam, who are following Islam, Muslims, వారు మీకు అందరికీ తెలుసు, ఎక్కువ మంది వాళ్ళకి పిల్లలు ఉంటారు. కానీ very very less than 1% వారు పేరెంట్స్ని ఓల్డ్ ఏజ్ హోమ్కి పంపిస్తారు. వాళ్ళు పంపించరు, ఎంత పేదరికమైనా సరే. అంటే అమ్మ నాన్న పాదంలో స్వర్గం ఉంది అంటారు. అన్ని మతాల్లో ఉన్నాయి, కానీ దానిలో 99% వారు ఎంత పేదరికమైన జోబీ హై బాంట్ కా చెక్, దాన్ని అర్థగాడు సహం కడిపోయినా సరే వాళ్ళు పంపించరు. కానీ మన భారతదేశంలో రిజిస్టర్డ్ వృద్ధాశ్రమం 87,000 and more, 87,000 more వృద్ధాశ్రమాలు ఉన్నాయి. సో రావటానికి ఎందుకు ఇక్కడ వృద్ధాశ్రమంలో వారు ఉంటున్నారు, మీరు కేస్ స్టడీ చేయండి. నేను ప్రతి మీలాగే ఎక్కువ మంది ఎంఎస్సి బిఎస్సి వాళ్ళు వస్తున్నారు, సోషల్ వర్కర్స్. మన యూనివర్సిటీ నుంచి, పద్మావతి మహిళా యూనివర్సిటీ నుంచి మీలాగే స్టూడెంట్స్ తరచూ వస్తుంటారు. వాళ్ళ దగ్గర అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి మీరు అమ్మాయిలు రేపు ఒక ఇంటికి మీరు కోడలుగా వెళ్తారు, అలాగే అబ్బాయిలు మీ అమ్మ నాన్న పైన మీకు ఎంత ప్రేమ ఉందో అంతకంటే ఎక్కువ మీ అత్తగారు మామగారు పైన ఉండాలి. మీరు ఎంతగా వారిని ప్రేమిస్తే మీ భార్య మిమ్మల్ని అమితంగా, మీరు ఇన్ని కాసులు బంగారం ఏమేమో వాళ్ళకి చీరలు గీరలు అవన్నీ తర్వాత, if you అంటే మీరు మీ భార్య చేత ఎక్కువ ప్రేమించబడాలంటే, బాయ్స్ మీకు చెప్తున్నాను, సో మీరేం చేయాలంటే మీ వైఫ్కి ఏమి కొనకపోయినా పర్వాలేదు, లేక వైఫ్కి 500 రూపాయలు చీర కొనండి, వైఫ్ యొక్క అమ్మకి 2000 రూపాయలు పెట్టే చీర కొనండి. చిన్న ట్రిక్స్, తర్వాత ఏం జరుగుతుందో అది మీకే తెలుస్తుంది. అంత అంత ఇదా అవుతుంది. సో మీ అమ్మ నాన్నని బాగా చూసుకోండి, అలాగే అత్త మామగారు చూసుకోండి. లైక్ మీకు కూడా అదే బాగా డ్యూటీ తారీఫ్ అంటారు. అంటే ఏంటి, అబద్ధంగా బాగా మాట్లాడండి, పర్వాలేదు, ఏం మంచి పని చేయడానికి అబద్ధం చెప్పవచ్చు. మీ అమ్మ లాగంటే మీ భర్త దగ్గర చెప్పాలి, మీ అమ్మ లాంటి వారు ప్రపంచంలో లేదండి, పుణ్యమూర్తి, దానమూర్తి, దయామూర్తి. ఏమైనా అంటే నిజంగా చెప్తే సంతోషం, లేకపోయినా కూడా చెప్తే అతను ఉప్పొంగిపోతాడు, అలా ఆకాశంలో ఆంజనేయ స్వామి లాగా పడిపోతాడు. ఆహా భర్త గారిని పొగిడే ఒక పర్వాలేదు. నిజంగా చెప్పినా సంతోషం. డ్యూటీ అంటే ఫాల్స్గా కూడా చేయలేదు, కానీ చెయ్యండి. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వీలైనంత వరకు మీ పేరెంట్స్ని ఇలాంటి వృద్ధాశ్రమానికి పంపించకండి. ఎందుకంటే అది ఎన్నోసార్లు మేము చెప్పి ఉంటాం, ఏ చిప్ప ఏ ప్లేటు గిన్నె ఇచ్చేసి వారిని పంపిస్తున్నారో అది అలాగే ఉంటుంది. తర్వాత మీ అబ్బాయి మీ అమ్మాయి కూడా అదే పని మీకు చేస్తుంది. అందువల్ల ఓకే, పరిస్థితి సోషియో ఎకనామిక్ ఇదిగా ఉంటుంది, సోషియో ఎకనామిక్ ఇదిగా ఉంటుంది. అయినా కూడా అలాంటి వృద్ధాశ్రమానికి పంపించకుండా మీరే వారికి సేవ చేయండి. రెండోది విద్యాలయము, వైద్యాలయము, వృద్ధాలయము, మూడు. నాలుగోది వచ్చి అనాథ శరణాలయం. థియోరీ ఆఫ్ కర్మ. మీకందరికీ ఆరోగ్యంగా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు, మీకందరికీ అమ్మ నాన్న పేరెంట్స్ ఉన్నారు, బంధువులు ఉన్నారు, డబ్బులు ఉన్నాయి, ఇవేమీ లేదు. కానీ ఆరోగ్యం, అందం మీకంటే బాగుంటారు వాళ్ళు. సారీ, మీరు కూడా అందంగానే ఉన్నారు. అలాంటి we are running orphan girls hostel, అనాథ అమ్మాయిలు అంటే గర్ల్స్ హాస్టల్. ఒకరు కూడా లేరు, అందరూ కాలేజీకి స్కూల్కి వెళ్ళిపోయారు ఇప్పుడు. సో అది నాలుగోది. దాంట్లో చాలా మంది ఉన్నారు, అమ్మ నాన్న లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఉన్నా కూడా మా పిల్లలు వద్దు, గేట్ దగ్గర, గుడి దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, శ్మశానం దగ్గర లెఫ్ట్ అంతే. So we call them children of God. చాలా మంది ఉన్నారు, హైయర్ స్టడీస్ చదివారు. కొంతమందికి అంటే ఇలాంటిది ఇక్కడ కాదు, 11 చోట్ల ఉన్నాయి, తిరుపతిలో కాకుండా వేరే వేరే చోట్ల ఉన్నాయి. చాలా మందికి మినిమం క్వాలిఫికేషన్, ఎక్కువ మందిని నర్సింగ్ కోర్సులోనే చేర్పించాను, ఎక్కువ మంది, ఎందుకంటే ఫ్రీ సీట్ వాళ్ళకి దొరుకుతాయి గవర్నమెంట్, ఇలాంటి ఇది కాదు. సో అక్కడ చేర్పించాం. చాలా మందికి కాదు, కొంతమందికి మేము పెళ్లి చేసి పంపించాం. ఇప్పుడు 21 రేపే కదా, 21 రేపు కూడా ఉంది ఒక పెళ్లి. సో చాలా మంది వాళ్ళే పెళ్లి చేసుకున్నారు. ఓకే, సంతోషంగా, అది కూడా బ్లెస్. అలా చేసుకున్న వాళ్ళకి I'm the first supporter. చాలా మంది అగైన్స్ట్ చేస్తారు, కానీ నన్ను తిడతారు, మీరు అలా చేస్తుంటే అందరూ చేసుకుని పడిపోతారు. ఓ మంచిదే కదా, కాలం మారింది. వారి సెలక్షన్ బాగా ఉండాలని ప్రే చేస్తాం, ప్రయత్నం చేస్తాం. అలాంటి అనాథ పిల్లల్లో, మహిళల్లో, గర్ల్స్లో చాలా మందికి పెళ్లి జరిపించాం. వాళ్ళే కొంతమంది పెళ్లి చేసుకున్నారు, హాయిగా ఉన్నారు, పిల్ల పాపలతో బాగున్నారు వాళ్ళందరూ.
So this is about Tirupati. విద్యాలయము, వైద్యాలయము, వృద్ధాలయము, అనాథ శరణాలయము, ఇవన్నీ అన్నిటికీ అంటే మీరు అడగకముందే నేను చెప్పేస్తాను. Who is the financer? ఇంత పెద్ద సంస్థ నడుస్తుందంటే మేము చూపిస్తున్నాం కొండను, Lord Venkateswara and his devotees, వాళ్ళే మాకు ఫైనాన్సర్. అంటే ప్రజలు ఇది చేస్తున్నారు. ఇలాంటి చాలా చోట్ల ఒరిస్సాలో, జార్ఖండ్లో, ఆంధ్రప్రదేశ్లో, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, చెన్నైలో, and also we are going to త్వరలోనే we are going to start one two more service center in north east area, Assam and
Araku.
Tripura. ఈ రెండు ఏరియాలో కూడా ఇలాంటి ఒక హాస్పిటల్, వైద్యాలయము, విద్యాలయము ఇది కూడా ప్లానింగ్లో ఉన్నాయి. త్వరగా అది కూడా ఉంటుంది. This is about me and our Navajeevan Trust. Any questions? Any questions, anybody? 5 minutes time మీకు. ఏమైనా ఏదైనా అడగవచ్చు. మీకు ఇది ఇస్తాను, కావాలంటే మీకు మైక్ ఇస్తాను.
Mike.
Any question, anybody, anybody? యాక్చువల్గా నాకు కూడా సంతోషంగా ఉంది మీతో ఇంతమందిని కలవటం, because just now I am leaving. ఇంకా ఒక ఫ్యూ అవర్స్లో నేను ఢిల్లీకి వెళ్ళాలి నేను. అందువల్ల అయినా కూడా మీరందరూ టైంకి, ఎందుకంటే మీది ప్రోగ్రామ్ ఒకసారి ఇదైంది, ప్రీపోండ్ అయింది, పోస్ట్పోన్ అయింది. సో శనివారం అన్నారే, ఓకే, మిమ్మల్ని కలిసిన తర్వాత నేను ఎయిర్పోర్ట్కి వెళ్తాను. మంచిదైంది మీరు అందరూ రావటం. Yes, please.
Sir, admission criteria for
No.